Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ టేస్టీగా పచ్చి కొబ్బరి దోశలను చేసి చూపిస్తానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లలోకి ఏం చేయాలో తోచనప్పుడు ఈ దోశలను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ దోశలు చాలా సాఫ్ట్గా, స్పంజీగా, చాలా రుచిగా ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి రవ్వ ఒక కప్పు వేసుకోవాలి. సూజీ అంటారు కదండి, ఆ రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రవ్వని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత రవ్వ చక్కగా నానిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రవ్వను వేసేసుకుందామండి. రవ్వ వేసుకున్నాక ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. వెనకాలండే బ్రౌన్ పార్ట్ తీసేసైనా వేసుకోండి, లేదా అలాగైనా వేసుకోండి. నేనైతే అలాగే వేసుకుంటున్నాను. ఇప్పుడు మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి పిండిని. చూడండి, అవసరమైతే వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, నాకైతే కొద్దిగా చిక్కగా ఉందండి. నేను మిక్సీలోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరి చిక్కగా ఉండకూడదు, అలా అని పలుచగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా ఉంటే బ్యాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. సాల్ట్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు టైం ఉంటే కానీ ఇలా సాల్ట్ వేసుకున్నాక కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే కాసేపు పక్కన పెట్టేసుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఈనో కానీ లేదా వంట సోడా కొద్దిగా వేసుకోవాలండి. నేనైతే వంట సోడా వేసుకుంటున్నాను.
మీ దగ్గర ఈనో ఉంటే కానీ ఈనో వేసుకోండి. నేనైతే వంట సోడా యూస్ చేస్తున్నాను. వంట సోడా వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనము దోశలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం ఒకటి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు dosa batter వేసుకుందామండి. చూడండి, ఇలా వేసుకొని లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. చూడండి, చక్కగా ఫ్రై అయింది. చూడండి, ఇప్పుడు తీసేసుకుందామండి. చూడండి, బబుల్స్ నీట్గా వచ్చింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి దోశలు రెడీ అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలు, మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.